ఉదయగిరి నియోజకవర్గం కొండాపురం మండలంలో అక్రమ రేషన్ బియ్యం మాఫియా రెచ్చిపోతుంది. మర్రిగుంట గ్రామం నుండి రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు అక్రమంగా కావలి వైపు వస్తున్న డెబ్బై బస్తాల రేషన్ బియ్యం మినీ వాహనాన్ని మర్రిగుంట గ్రామస్తులు పట్టుకున్నారు. గ్రామస్తులు ఇచ్చిన సమాచారం మేరకు పోలీసులు వాహనాన్ని స్టేషన్కు తరలించారు. తరచూ రేషన్ బియ్యాన్ని తరలిస్తున్న అధికారులు పట్టించుకోవడం లేదని గ్రామస్తులు వాపోతున్నారు.
మాది నెల్లూరు జిల్లాలోని కొండాపురం మండలంలోని మర్రిగుంట గ్రామము. ఇక్కడ రేషన్ అక్రమంగా తరలిస్తున్న రేషన్ బండి పట్టు తీసుకో పట్టుకోవడం జరిగింది. గ్రామస్తులందరం కలిసి ఆపడం జరిగింది. ఈ విషయం మీద పన్నెండు గంటల నుంచి ఏ అధికారికి ఫోన్ చేసినా ఎవరు చేసినా ఇప్పటివరకు రెస్పాండ్ కాలేదు. అందరూ గ్రామస్తులందరూ కలిపి ఇక్కడ అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యాన్ని బండిని అడ్డుకోవడం జరిగింది. కనీసం బండికి నెంబర్ కూడా పెట్టుకోలేదు. చూడండి, వాళ్ళు బండి మాదేనని చెప్పేసి ఇక్కడ ఎత్తామని చెప్పేసి ఆల్రెడీ వాళ్ళ దగ్గర చెప్పిన రికార్డులు కూడా మేము చేసి పెట్టుకున్నాము, అన్నీ పెట్టుకున్నాం. కానీ ఇప్పటివరకు ఏ అధికారి స్పందించలేదు.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.